శ్రీ జ్ఞాన సంగమ పాఠశాలలో బతుకమ్మ వేడుకలు. SV8 news Telugu channel కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ప్రారంభమయ్యే బతుకమ్మ సంబరాలు ముందుగానే మంగళవారం కృష్ణ మండల కేంద్రంలోని శ్రీ జ్ఞాన సంగమ ప్రైవేట్ పాఠశాలలో కరస్పాండెంట్ శివరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంతకుముందు విద్యార్థులు బతుకమ్మను తీరొక్క రకాల పువ్వులను పేర్చి పూల బతుకమ్మను తయారు చేసి పండుగ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కరస్పాండెంట్ శివరాజ్ పాటిల్ మాట్లాడుతూ మన తెలంగాణ యాస, భాష, సంస్కృతి సాంప్రదాయాలు రాబోయే తరాలకు అందించవలసిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. అలాగే సర్వ మతాల జరుపుకునే బతుకమ్మ పండుగ ఐక్యతకు నిదర్శనం అన్నారు. సహజ సిద్ధంగా దొరికే రంగురంగుల పూలతో బతుకమ్మను రోజు ఒక్కొక్క తీరులో పూజిస్తారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగలను నిర్వహిస్తుందని అన్నారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన బతుకమ్మను గొబ్బియాలు ఆటపాటలతో గొబ్బియాలు వేస్తుంటే ఆడుతూ పాడుతూ బతుకమ్మను నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సన బేగం, ఉపాధ్యాయులు తాయప్ప, రాజేశ్వరి, శరణమ్మ, పార్వతి, ప్రభు, సుజాత, సుజాత, జయశ్రీ విద్యార్థులు పాల్గొన్నారు.
సెట్ చేయండి జర, చేసి ఆగేయండి. ఎక్కువ వెడల్పు అనుకోండి, చిన్నగా చాలు. దీని మీదనే, దీని మీదనే, దీని మీదనే.
ఇట్లా సెట్ చేసుకుంటే ఆకు పెట్టుకుంటాం.
ఏయ్.
నాడు చూస్తే నోటి నిండా ఊరిలూరే, పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి.